కొరియా స్కూల్లో కిన్నర్ గార్డెన్ వాళ్ళకి ఇంత బాగా గ్రాడ్యుయేషన్ చేస్తారని నేనైతే అస్సలు అనుకోలేదు. హలో అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు అయితే కొరియా స్కూల్లో దర్శిత్ ఇంతకుముందు చదివిన సౌల్ సిటీలో ఉన్న స్కూల్లో అయితే గ్రాడ్యుయేషన్ జరిగింది. ఇంకా అక్కడికైతే మేము వెళ్ళినాము. ఇంక ఇక్కడ అందరినీ వాళ్ళ దర్శిత్ వాళ్ళ క్లాస్ కంటే ఇంకా చిన్న పిల్లల్ని అయితే ఇక్కడ పిలిచి వాళ్ళకి ఈ ఇయర్ కాదు నెక్స్ట్ ఇయర్ చేస్తారు గ్రాడ్యుయేషను. ఇంకా వాళ్ళకైతే సర్టిఫికెట్లు ఇస్తున్నారని నార్మల్గానే. ఇంకా వాళ్ళైతే ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళు ఇస్తా ఉంటే మేడము వాళ్ళు ఒక్కరు ఒక యాంగిల్ అయితే బాగా ఎంజాయ్ చేశారు.
자, 우리 친구들 원장 선생님께 인사. 무대 가운데로 서주세요. 무대 가운데 파란 줄에 서주세요.
వాళ్ళ పేరు పిలిచినప్పుడు స్క్రీన్ పైన వాళ్ళ పేరు, వాళ్ళ ఫోటో అన్నీ వేసి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పి ఇంకా అక్కడ అందరికీ వాళ్ళకు సర్టిఫికెట్ ఇస్తా ఉండేది ప్రిన్సిపల్ మేడం అనమాట.
자, 우리 친구들 내빈 여러분께 인사.
ఆ స్కూల్ ప్రిన్సిపల్ మేడము ఇంకా అందరినీ పిలిచి ఒకరినొకరిని అయితే వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పిస్తున్నారు.
인사. 자, 사진 찍을게요. 찰칵.
వాళ్ళ ఆగి అసలు ఆడ ఫొటోస్ అయితే ఎంత బాగా డిజైన్ చేసి పెట్టారో చూడండి, చాలా బాగున్నాయి.
자, 우리 친구들 무대 위로 내려와서 자리에 앉아주세요.
ఇంక ఇప్పుడైతే దర్శిత్ వాళ్ళ క్లాస్ వాళ్ళని అందరినీ ఒకరినొకరిని పిలుస్తూ అంటారు.
이, 다르시, 박서윤, 김소망, 김하람 어린이 앞으로 나와주세요.
ఇంకా వాళ్ళని పిలిచిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు వీళ్ళ క్లాస్ వాళ్ళకి నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళే వాళ్ళందరూ వీళ్ళంతా ఫస్ట్ క్లాస్కి వెళ్తారు కాబట్టి వీళ్ళకి మాత్రమే గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళందరినీ పిలిచి వీళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పి మేడం అయితే ఇంకా సర్టిఫికేట్ అన్నీ ఇస్తుంది.
자, 우리 친구들 원장 상장 김경애 축하합니다. 자, 우리 어린이들 상장 받으면 큰 박수로 좀 축하 부탁드릴게요. 자, 다르싯 어린이 앞으로 나와주세요. 자, 다르싯 내용은 같습니다. 축하합니다.
దర్శిత్ చుక్కా మీద అంటే దర్శిత్ కంగ్రాచులేషన్స్ మీ గ్రాడ్యుయేషన్కి అనేసి అంట.
앞으로 나와주세요.
అది అర్థం నాకు కూడా తెలియదు, మళ్ళీ అడిగిన తర్వాత మళ్ళీ చెప్పినాడు దర్శిత్.
김소망 내용은 같습니다. 축하합니다.
బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోటోలు అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరి ఫోటో అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి ఫొటోస్, బాగా పెట్టారు చూడండి.
친구들 내빈 여러분께 인사.
ఇంక అందరూ ఒకసారిగా వచ్చి ముందరికి ఇంకా అందరికీ అన్యాసయ్య చెప్పేసి thank you చెప్పేసి అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
자, 사진 촬영하겠습니다. 찰칵 멋진 자세.
ఇంకా ఒక్కొక్కరు అట్లా ఒక 5 మెంబర్స్ 5 మెంబర్స్ ఒక్కొక్కసారి పిలిచి అందరికీ అయితే ఇంకా సర్టిఫికెట్లు ఇచ్చేసి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పారు.
네, 사진 많이 찍어주세요. 자, 우리 친구들 내려와서 사진 찰칵 찰칵. 자, <laughs> 무신이 멋진 얼굴.
ఈ పిల్లోడే దర్శిత్ వాళ్ళ ఫ్రెండు, భలే అత్తి అనమాట.
자, 우리 옆으로 나와서 무대 밑으로 내려와 주세요.
చూడు వాళ్ళందరూ ఒకలాగా పెడితే ఈడు ఒకలాగా పెట్టాడనమాట. అందరూ ఇంకా ఆయన అట్లా పెట్టే కొందరికి ఆ పిల్లోడు అందరూ నవ్వేసినారు.
자, 우리
భలే అల్లరి చేస్తాడంటే క్లాస్ రూమ్లో. కానీ ఇంకా అంతది అయిపోయింది అనేసి ఇంకా ప్రిన్సిపల్ మేడం అయితే అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పేసి thank you చెప్పింది.
안녕하세요. 축하합니다. 네, 우선 제 소개를 먼저 하겠습니다.
ఇంకా వీళ్ళ స్కూల్లో ఫస్ట్ నుంచి ఇంకా వాళ్ళు ఏమేమి చేశారు యాక్టివిటీస్, బయట వెళ్ళినారు కదా, టూర్ తీసుకెళ్ళినారు అట్లంతా అవంతా ఇంకా ఏవీలు అయితే వేశారనమాట. స్కూల్ యాక్టివిటీస్ ఏవీలు ఇవంతా ఇంకా స్క్రీన్ పైన వేశారు. ఇంకా ఇవన్నీ చూస్తూ ఉన్నాము.
స్కూల్లో యాక్టివిటీసు, సమ్మర్లో ఏమేమి ఆడుకోండేది, వాటర్ పైన వాటర్తో ఆడుకునేది, మట్టిలో ఆడుకోండేది, బురదలో ఆడిండేది వాళ్ళు. ఇంకా అక్కడ వెళ్ళి టూర్కి వెళ్ళినప్పుడు ఫామ్కి వెళ్ళా కదా, స్ట్రాబెర్రీ ఫామ్కి, అక్కడ వెళ్ళినప్పుడు ఇంకొక చోట వెళ్ళారు. ఇంకా వాళ్ళ దగ్గర జ్యూస్ చేపించడము, కేకులు చేపించడము, ఒక్కటి కాదు చాలా అంటే చాలా యాక్టివిటీస్ అయితే చేపిస్తారు వీళ్ళ దగ్గర. ఇంకా పిల్లల దగ్గరే చెట్లు నాటిస్తారు, వాళ్ళ దగ్గరే వాళ్ళు వరిమడి నాటి సేద్యం ఎట్లా చేయాలి, వ్యవసాయం అనేది కూడా వాళ్ళు నేర్పిస్తూ ఉంటారనమాట. క్లీనింగ్ చేయడము ప్రతి ఒక్కటి కానీ వాళ్ళ దగ్గర అన్నీ నేర్పిస్తూ ఉంటారు, చిన్నప్పటి నుంచినే నేర్పిస్తారు. ఎక్కువ దర్శిత్ వాళ్ళకైతే ఇంతవరకు ఇంకా ఏం చదువు అయితే ఏం చెప్పలేదు, అన్నీ ఇప్పుడు ఇంకా ఇట్లాంటి యాక్టివిటీస్ ద్వారానే చేస్తా ఉన్నారు. తర్వాత ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి వాళ్ళకి స్టార్ట్ చేస్తారు చదువు చెప్పడం అనేది. ఇంక ఇక్కడ చూడండి కేక్ చేయడము, అన్నీ పిజ్జా అవన్నీ బయట, ఇంకా స్కిప్పింగు, సైకిల్, అన్ని సైకిల్ కూడా వాళ్ళవే ఉంటాయి. దర్శిత్ని స్కూల్లో జాయిన్ చేయించినప్పటి నుంచి మేమైతే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా కట్టలేదు, అన్నీ ఫ్రీనే, గవర్నమెంట్ స్కూల్ కాబట్టి. ఇంకా ఇక్కడ కొరియాలో పాపులేషన్ అయితే చాలా తగ్గిపోతుందంటే ఈ సంవత్సరమే ఎక్కువగా, అంటే చాలా ఇయర్స్ తర్వాత కొంచెం అయితే పాపులేషన్ పెరిగిందంట. ఇంకా పిల్లలకి ఇలా పాపులేషన్ ఎక్కువ కావాలా అనేసి పిల్లలకైతే వీళ్ళు ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. పిల్లలకి ఎక్కువగా ప్రెషర్ పెట్టుకున్న యాక్టివిటీస్ ద్వారానే వీళ్ళకి ప్రశాంతంగా ఆడుకుంటూనే నేర్పిస్తారు, ఎక్కువ బట్టి అయితే పట్టరు. ఇంక ఇక్కడైతే అందరూ వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ పేరెంట్స్కి లవ్ you చెప్తున్నారు చూడండి.
선생님이 우리를 돌봐주셔서 감사합니다. 고맙습니다. 선생님 사랑해요. 친구들은 사이좋게 놀게요. 예쁜 말 쓰고 놀게요. 그들은 엄마 아빠 사랑해요. 엄마 아빠 사랑해요. 유치원에 데려다줘서 감사합니다. 안녕 친구들아, 같이 놀아서 고마워요. 선생님들은 놀아서 같이 고마워요. 동생들은 놀아서 같이 고마워요. 안녕. 친구들아, 학교 재밌게 놀아. 엄마 아빠 사랑해요. 엄마 아빠 힘내세요. 친구들아, 다른 방 가서도 잘해. 친구들아, 해방에서
ఇవన్నీ కూడా స్కూల్లో యాక్టివిటీస్ వాళ్ళు చేపించిండేటి వేసి ఇంకా ఏవిల ద్వారా అయితే వేసి ఇంకా పేరెంట్స్ అందరికీ అయితే చూపించారు. ఇంకా పేరెంట్స్ అంతా హ్యాపీ కదా అవన్నీ చూసేసరికి. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు చిన్నపిల్లల్ని దర్శిత్ వాళ్ళకంటే ఇంకా చిన్న పిల్లల్ని అయితే ఇంకా స్టేజ్ పైన తీసుకువచ్చి రైమ్ అయితే పాడిస్తున్నారు. వాళ్ళ దగ్గర మేడం పాడుతూ ఉంటే వాళ్ళు పాడుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఈమె హెడ్ మాస్టర్ అనమాట. ఈ మేడము దర్శిత్ వాళ్ళ స్కూల్కి head master, class teacher, principal వీళ్ళు ముగ్గురు. ఇంక ఇక్కడ క్లాస్ టీచర్ ఈమె దర్శిత్ ఇది ఫోటో వేస్తుంది కదా, 2025 క్యాలెండర్కి దర్శిత్ ఫోటో వేసి ఇచ్చారనమాట. చాలా బాగుంది ఫోటో. ఇంకా అవన్నీ కవర్లో పెట్టేసి ఒక కవర్కి ఇచ్చారు. ఇంకా గిఫ్ట్ అవన్నీ ఒక బాక్స్లో వేసి అవి కూడా ఒక గిఫ్ట్ బాక్స్ అయితే ఇచ్చారు. బొకే ఒకటి ఇచ్చారు, ముందే ఇచ్చేసారు బొకే. ఇంకా పిల్లల దగ్గర అయితే ఇది ఇప్పించారనమాట బొకే వాళ్ళు చిన్నపిల్లల దగ్గర. ఇంకా మేమైతే ఇక్కడ బయట ఇంకా ఫొటోస్ తీసుకోవడానికైతే డెకరేషన్ చేసి పెట్టేశారు. ఇది క్యాలెండర్, దర్శిత్కి ఇచ్చిన క్యాలెండర్ అయితే 2025 ఇది చాలా బాగుంది. ఇది గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ అనమాట. ఇదంతా పేరు తప్ప మిగతా అంతా కొరియాలో ఉంది. దర్శిత్ పేరు మాత్రమే ఇంగ్లీష్లో ఉంది, ప్యాయల దర్శిత్ అని. ఇంకా మిగతా అంతా కొరియా లాంగ్వేజ్లోనే ఉంది, మనకి ఏం అర్థం కాదు. చాలా బాగా చేశారు ఫంక్షన్ అయితే గన. ఇంక ఇది క్యాలెండర్ కదా, ఇది ఫోటో ఆల్బమ్ అనమాట. వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ మేడం వాళ్ళు చాలా క్వాలిటీగా ఎంత బాగుందంటే అసలు చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. ఇది చూడండి, ఇంకా మెయిన్ ఇక్కడ ప్రిన్సిపల్ మేడము, ఇక్కడ హెడ్ మాస్టర్ మేడము, ఈడ క్లాస్ టీచర్ దర్శిత్ వాళ్ళ క్లాస్ టీచరు, ఇంకా వీళ్ళంతా దర్శిత్ వాళ్ళ క్లాస్వే. ఇంకా ఇక్కడ చూడండి, ఇప్పుడు గ్రాడ్యుయేషన్ చేసుకున్న పిల్లల ఫొటోస్ అంతా వాళ్ళ క్లాస్ వాళ్ళు. దర్శిత్ ఈడ ఇంగ్లీష్లో మాత్రం ఉంటుంది దర్శిత్ పేరు, మిగతా అందరివి కొరియాలోనే ఉంటాయి. ఇక్కడంతా వాళ్ళ ఫ్రెండ్సే. చాలా బాగున్నారు. దర్శిత్ అయితే ఈ ఫోటోలో చాలా బాగున్నాడు చూడండి. ఇంక ఇక్కడ గ్రాడ్యుయేషన్ ఫోటో ఆ డ్రెస్ వేసుకొని తీసుకోండేది ఇంకా వాళ్ళే తీసి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది పేపర్ క్వాలిటీ కానీ. ఇది అసలు మనము పెళ్ళిళ్ళకి అట్లా చాలా కాస్ట్లీ పెట్టి పెట్టుకుంటాం కదా, అలానే ఉండింది. ఇంకా వీళ్ళు సపరేట్గా ఇంకా మళ్ళీ చిన్న ఫొటోస్ కూడా ఇచ్చారు, ఒక 6 ఫొటోస్. చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక ఆల్బమ్. మేము ఇంకా గ్రాడ్యుయేషన్కి వెళ్ళడానికి చాలా కష్టమైతే అయిపోయింది. ఇంకప్పుడే ఆ రోజే సౌల్లో అయితే స్నో పడింది.
선생님이 선물 하나씩 더 줄 거야. 이거 집에 가지고 가서 풀어보세요.
దారింటి అంతా స్నో తడుచుకుంటే అసలు నడవలేక యాడ స్లిప్ అయిపోతుందని భయపడతా వెళ్ళాము. ఇంక ఇక్కడ మేడం వాళ్ళు చూడండి బ్యాగ్లో గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు పిల్లలకందరికీ. ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ బ్యాగ్ చేసేసి లోపల బ్యాగ్లో పెట్టి అయితే ఇచ్చేస్తున్నారు. ఫైనల్గా ఇంకా దర్శిత్ వాళ్ళ స్కూల్కి అయితే బాయ్ బాయ్ గుడ్ బై చెప్పేస్తున్నాము. ఇంకా ఈ స్కూల్కి అయితే ఇంకా లేదు. ఇంకా చాంగ్వాన్లో కొత్త స్కూల్లో మళ్ళీ జాయిన్ అవుతాడు మార్చి 4 నుంచి స్కూలు. ఇంకా మా ఇక్కడ స్టార్ట్ అయ్యేది మార్చి 4 నుంచి. ఇప్పుడంతా హాలిడేసే జరుగుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.